గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
It's an illegal arrest. We are going to fight it out in the court.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. 3 గంటల పాటు సెర్చ్ చేసిన తర్వాత, సోదాలు జరిపిన తర్వాత ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన పరిస్థితి మనకు తెలుసు. ఆ వెంటనే కవితను ఢిల్లీకి తీసుకెళ్లారు. ఢిల్లీలో ఈరోజు ఉదయమే వైద్య పరీక్షలు చేసిన తర్వాత రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఈడీ అధికారులు నిన్న అరెస్ట్ చేసే సమయంలో మాజీ మంత్రి కేటీఆర్ ఎలాంటి వాదనలు చేశారో మనం చూసాము. ఈడీ అధికారులతో ఒక వాగ్యుద్ధమే నడిపించారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఏ విధంగా అరెస్ట్ చేస్తారు, సోదాలు ముగిసిన తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత ఆ ఫ్యామిలీ మెంబర్స్ని ఇంకా ఎందుకు లోపలికి పంపించలేదని చెప్పి వాదనకు దిగిన పరిస్థితి కనిపిస్తోంది. సుప్రీంకోర్టులో అరెస్ట్ చేయమని చెప్పారు, ఇప్పుడు ఎలా అరెస్ట్ చేశారు? 19వ తారీఖు హీరింగ్ సుప్రీంకోర్టులో ఉన్నప్పటికీ ఈ లోపనే ఎందుకు ఆగమేఘాల మీద వచ్చి అరెస్ట్ చేసిన పరిస్థితి ఉందని చెప్పి కేటీఆర్ గారు ఈడీ అధికారులతో ఒక వాగ్యుద్ధం చేసినటువంటి పరిస్థితి, వాదనలాడిన పరిస్థితి మనం నిన్ననే చూసాం. ముఖ్యంగా ఇప్పుడు రౌజ్ అవెన్యూ కోర్టులో కవిత గారు హాజరయ్యారు. అట్ the same time సుప్రీంకోర్టులో కూడా ఈడీ అధికారుల అరెస్టు మీద ఛాలెంజ్ పిటిషన్ వేశారు. ఈ ఛాలెంజ్ పిటిషన్లో ప్రధానంగా పేర్కొన్నది ట్రాన్సిట్ వారెంట్ గురించి. ట్రాన్సిట్ వారెంట్ అంటే అధికారులు అరెస్ట్ చేసే క్రమంలో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తీసుకెళ్లేటప్పుడు, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి తీసుకెళ్లే క్రమంలో ట్రాన్సిట్ వారెంట్ తప్పకుండా జారీ చేయాలని ఇటు కవిత గారు, కేటీఆర్ వీళ్ళందరూ వాదిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈడీ అధికారులు చెప్తున్నారు, ఈ ట్రాన్సిట్ వారెంట్ జారీ చేయటము జారీ చేయకపోవటం అనేది అరెస్ట్ మీద ఎలాంటి ప్రభావం చూపించదు. ఒకవేళ మేము అరెస్ట్ చేసిన తర్వాత కూడా ట్రాన్సిట్ వారెంట్ జారీ చేయొచ్చు, లేదంటే ముందు జారీ చేయొచ్చు, అది మా విచక్షణకు ఆధారపడి ఉంటుంది తప్ప ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా అరెస్ట్ చేసే విషయానికి సంబంధించి ఎలాంటి ప్రభావం చూపబోదని చెప్పే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తున్నారు, విచారణకు రాబోతుంది. ముఖ్యంగా ట్రాన్సిట్ వారెంట్ విషయానికి సంబంధించి, దీంతో పాటు ఇక ఈడీ అధికారాలకు సంబంధించి కూడా సుప్రీంలో వాదనలు జరిగే అవకాశం కనిపిస్తుంది. తర్వాత సిఆర్పిసి నిబంధనల ప్రకారం గతంలో ఏదైతే విచారణ జరిగిందో దాన్ని కూడా లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళల విషయాల్ని విచారణకు హాజరైనప్పుడు ఏ విధంగా చూడాల్సిన విషయానికి సంబంధించి కవిత గారు ప్రధానంగా కవిత తరఫున లాయర్లు వాదనలు వినిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా సూర్యోదయం తర్వాత సూర్యాస్తమం కంటే ముందు మహిళల్ని విచారించాలి, అది కూడా తమ ఇంట్లోనే విచారించాలని చెప్పి కొన్ని నిబంధనలు చెప్తున్నాయి. సిఆర్పిసి సెక్షన్స్ మహిళలకు ఆ వెసులుబాటు కల్పించిందని చెప్పి గతంలో కూడా సుప్రీంకోర్టు వేదికగా ఇలాంటి వాదనలు జరిగాయి. ముఖ్యంగా నళిని చిదంబరం కేసుకు సంబంధించి కూడా ఇలాంటి వాదనలు జరిగాయి. ఆ కేసుతో దీనికి కూడా లింక్ పెట్టి వాదనలు జరుగుతున్నటువంటి పరిస్థితి సుప్రీంకోర్టు వేదికగా జరుగుతున్నాయి. అయితే ఎమ్మెల్సీ కవిత చెప్తున్నారు, మహిళలకు సంబంధించి ఇలాంటి ఒక ప్రత్యేకమైన వెసులుబాటు ఉంటుంది, ఈడీ అధికారులు దీన్ని పరిగణలోకి తీసుకోవట్లేదని చెప్తున్నారు. సుప్రీంకోర్టు వేదికగా ఈ ఛాలెంజ్ పిటిషన్ సంబంధించి ఈడీ అధికారుల తరఫున లాయర్లు కూడా కొంత బలంగా వాదనలు వినిపించే అవకాశం కనిపిస్తుంది. గతంలో సిబిఐ ఇంటికి వెళ్లే విచారణ జరిపారు. సిఆర్పిసి నిబంధనలు వేరు, ఈడీకి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన చట్టాలు ఉంటాయి, ప్రత్యేకమైన నిబంధనలు ఉంటాయి. మాకు మహిళలకు సంబంధించి ఇట్లా వెసులుబాటు ఇవ్వాలి, ప్రత్యేకమైన చట్టం ఉందని చెప్పి మాకు అలాంటి నిబంధనలు లేవు. మేము ఎప్పుడు విచారణకు రమ్మంటే అప్పుడు విచారణకు రావాలి, మేము ఎక్కడ కార్యాలయంలో అయితే కార్యాలయం, లేదంటే ఇంటి దగ్గర అయితే ఇంటి దగ్గర, అది మా విచక్షణ మీద ఉంటుంది, మా నిబంధనలకు అనుగుణంగా మేము నడుచుకుంటున్నాము, అంతే తప్ప మహిళలకు సంబంధించి ఇలాంటి ప్రత్యేకమైన తప్పనిసరిగా ఇక్కడే విచారించాలి, ఈ సమయంలోనే విచారించాలనే నిబంధనలు అయితే ఈడీకి సంబంధించి ఒక ప్రత్యేకమైన చట్టాల్లో అలాంటివేమీ పొందుపరచలేదని చెప్పి చాలా బలంగా వీరు కూడా వాదనలు వినిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మరి సుప్రీంకోర్టు ఈ ఛాలెంజ్ పిటిషన్ మీద ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మనకు తెలుసు, సిబిఐ గతంలో ఇంటికి వెళ్ళి విచారణ జరిపింది. అయితే ఈ మధ్యకాలంలో చాలాసార్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కూడా నోటీసులు పంపించారు. కొన్నిసార్లు హాజరు కాలేదు, ముందస్తుగా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి, మరికొన్నిసార్లు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను రాలేకపోతున్నానని చెప్పారు. ఇట్లా కొన్నిసార్లు నోటీసులు పంపించినప్పుడు సరిగా సహకరించలేదు అన్న వాదన కూడా సుప్రీంకోర్టు ముందు తెలియజెప్పే అవకాశం అయితే ఈడీ తరఫు లాయర్లు ఈ వాదన వినిపించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు సుప్రీంకోర్టు వేదికగా ఈ ఛాలెంజ్ పిటిషన్ మీద వాదనలు జరిపితే ఏ విధంగా ఉంటుంది? ఒకవేళ ఈడీ అధికారులు సరిగ్గా ప్రొసీజర్ ఫాలో కాలేదు అనేమన్నా చెప్పే అవకాశం కనిపిస్తుందా? లేదు, ఇక్కడ ఈడీ అధికారులు ఇప్పుడు కోర్టులో ప్రవేశపెట్టారు కాబట్టి, రౌజ్ అవెన్యూ కోర్టులో ఉంది కాబట్టి ఈ కోర్టులోనే మీరు తేల్చుకోండి, మీరు నిజంగా ఏమన్నా పోరాటం చేయదలుచుకుంటే అక్కడ బెయిల్ అప్లై చేయదలుచుకుంటే ఆ ప్రొసీజర్ ప్రకారం మీరు ఫాలో కావండి అని చెప్పి సుప్రీంకోర్టు ఏమైనా చెప్పే అవకాశం కనిపిస్తుందా? మరోవైపు రౌజ్ అవెన్యూ కోర్టులో రిమాండ్కు కోరుతూ ఉన్నారు. అలాగే 3 రోజుల పాటు కస్టడీకి కోరుతున్నట్టుగా తెలుస్తోంది ఈడీ అధికారులు. కస్టడీకి తీసుకుంటే కనుక ఈ కేసుకు సంబంధించి మరికొంత లోతుగా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది, మరికొంత లోతుగా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, వాటిని కొంచెం క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి కొన్ని ఆధారాలు వారి ముందు పెట్టి విచారణ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి 3 రోజులు కస్టడీ కోరుతున్నట్టుగా తెలుస్తుంది. మరి రౌజ్ అవెన్యూ కోర్టులో బెయిల్కి ఒకవేళ అప్లై చేసుకుంటే కనుక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, లేదంటే నిజంగానే ఏమైనా కస్టడీకి ఇస్తారా, దీనికి సంబంధించి సమాచారం తెలియాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఛాలెంజ్ పిటిషన్కి సంబంధించి వాదనలకు సంబంధించి ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, సుప్రీంకోర్టు ఏ విధంగా స్పందిస్తుంది, కింది కోర్టులోనే చూసుకోమని చెప్తారా, లేదంటే కనుక మళ్ళీ ఇక్కడ కింది కోర్టులో ఏమైనా బెయిల్ అప్లై చేసుకుంటే తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, వీటన్నిటికి సంబంధించి కొన్ని ఆసక్తికర పరిణామాలు, కొంత నాటకీయత కనిపిస్తున్నట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. చూడాలి తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయన్నది. Thank you very much.